ఇక ఫామ్ హౌస్లో పడుకొనే ముచ్చట చెప్తుంటాడు, ఒక్కొక్కరిని పిలుచుకుంటుండు. ఇక ఏం చేద్దాం ఏం కథ అని. ఈ బయటకు వచ్చేది చేసేది ఏం లేదు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనాల దగ్గరికి వచ్చిండు, జనాల దగ్గర పోతే కలవనీయలే. ఇప్పుడు జనాల దగ్గర రావాల్సింది ప్రతిపక్ష నేతగా జనాల దగ్గరికి వచ్చి జనం ఏం సమస్యలు ఉన్నాయి అవి విని రాసుకొని అసెంబ్లీకి పోయి కొట్లాడాలి, రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలి, ఈ చేస్తలేరు పలానా దగ్గర పలానా సమస్య ఉందని.
కొట్లాడు
కానీ జనాల దగ్గరికి పోతలేడు, ఫామ్ హౌస్లో కూర్చుంటుండు, జనాల నాడికి పిలిపించుకుంటుండు, బర్త్డే రోజు పిలిపించుకుంటాడు, ఇంకేదన్నా రోజు పిలిపించుకుంటాడు, ఇట్లా చేస్తుండు.
పిలిపిస్తు.
కానీ ఇంకేమంటుండు మరి ఆయన చూడు, కొట్లాడాల్సినటువంటి పెద్ద మనిషి
కాంగ్రెస్ భాజపాలతో అనా పైసా పని కాలేదట. ఈ విషయంపై తెలంగాణ సమాజం ఆలోచించాలి. భారస కార్యకర్తల సమావేశంలో కేసీఆర్. తెలంగాణ ప్రజలు ఆలోచిస్తారు ఏమని, మనం ఫామ్ హౌస్ నుండి బదులు అసెంబ్లీకి వచ్చి మాట్లాడొచ్చు కదా అని ప్రజల తరపున.
ఇంక ఇంకేమంటుండు తెలుసా, నిన్న మనకు ఎనిమిది మంది ఎంపీలు బీజేపీ వాళ్ళు వాళ్ళు కొట్లాడాలి, ఓటు వాళ్ళకేసిర్రు, కత్తి వాళ్ళకి ఇచ్చి యుద్ధం వాళ్ళు ఏమంటారా అంటుండు ఆయన. ఇక మరి ఇంట్లో వండుకో, దుకాణం బంద్ చేయి, దుకాణము బంద్ చేయి, బీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ చేసి అందరినీ వే బీజేపీలో కలుపు, లేకపోతే ఇంకో పార్టీలో కలుపు, లేకపోతే మొత్తం బంద్ చేసి ఇంట్లో పడుకోరు.
బీజేపీలో కలుపు
అప్పుడు ఎవరు కొట్లాడాలో అట్లా కొట్లా కొట్లాడుకుంటారు. ప్రతిపక్ష నేతగా ఉండి ఒక ఎమ్మెల్యేగా ఉండి మాజీ ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు చేసి కత్తి ఎవరికి ఇచ్చారు యుద్ధం వాళ్ళు ఏమంటారంటే, ఏ కత్తి నీకు తెలంగాణ ఉద్యమంలో నీకు ఎందుకు ఇచ్చారు కత్తి ప్రజలందరూ తెలంగాణ ఉద్యమం చేయమని? ముఖ్యమంత్రిగా మన ఏ కత్తి ఇచ్చారు నీకు ప్రజలు? ప్రజలు చెప్తేనే చేసినావా? ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇది మన దళితులకు ముఖ్యమంత్రి పదవి ఇస్తా అని ప్రజలంటేనే చెప్పినావా? నీకు నువ్వే ప్రకటించినావు, నీకు నువ్వే ప్రకటించి మళ్ళీ ఇయ్యలేదు. అంటే ప్రజల అభిప్రాయం మేరకు చేస్తలేవు కదా. ప్రజలను నిందించడానికి ప్రజలకు బాగా తెలుసు ఎవరిని ఓట్లేసి గెలిపించాలి, ఎవరిని ముఖ్యమంత్రిగా ఎన్ని సంవత్సరాలు ఉంచాలి, ఎవరికి కొమ్ములు వస్తే అలా నేడికి పంపాలో తెలుసు. కాబట్టి ఫామ్ హౌస్ పంపించారు ప్రజల్ని. మళ్ళీ గట్లే అంటే వచ్చేసారి ఆ ఎమ్మెల్యే కూడా గెలవని ఉన్నది పోతుంది.
గెలువుడు. నన్ను ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టిండ్రు. హైడ్రా పేరుతో ఇల్లు కూలుస్తుంటే నన్ను పిలుస్తున్నారు. రాష్ట్ర సంపదపై గుంటనక్కల కన్ను పడింది. తెలంగాణకు ప్రధాన శత్రువే కాంగ్రెస్. ప్రజలు వాళ్లకు అధికారం ఇచ్చి ఫలితం చూస్తున్నారు. రాబోయే రోజుల్లో కేసీఆర్దే అధికారం.
మొత్తం మీద కత్తి వేరొకరికి ఇస్తే యుద్ధం నేను చేయాలా అంటుండు. యుద్ధం మిమ్మల్ని ఎవరు ఏమన్నారు, ఎవరు కత్తి పట్టుకోమన్నారు,
మళ్ళీ హైడ్రా పేరుతో ఇల్లు కూలుస్తుంటే నన్ను పిలవమన్నారు.
పిలుస్తున్నారట. ఎవరు పిలిచిరని పిలిచారు. హైడ్రా వచ్చింది సారో, ఇండ్లు గులగొడుతున్నారు సారో, జర కేసీఆర్ సార్ రా అన్నారా? ఎవరు అనలే. ఆయన కానీ ఊహించుకుంటుండు, అలా కూర్చుంటాడు ఫామ్ హౌస్లో ఊహించుకొని వినబడుతున్నట్టు అప్పుడప్పుడు ఇట్లా ఏదో పిలిచి పిలవకుండా పిలిచినట్టు ఉంటుంది. హైడ్రా పేరు మీద పిలుస్తున్నాను నన్ను ఎవరు అనుకున్నట్టు.
కాదు మరి తెలంగాణ ఉద్యమంలో పిలవకున్నా ముందుండి చేసిండుగా, మరి ఇప్పుడు వచ్చి అదే విధంగా వేయొచ్చు కదా.
తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో ఏ ప్రజలు పిలిచిరని పోయారు? ఏ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మిమ్మల్ని పిలిచిర్రా?
ఎక్కడ ప్రజలు జమ అయితే అడిగిపోయిండు.
అప్పుడు ముందు అప్పుడు ముందడవాడి ముందడవాడి చేసే కదా, ఇప్పుడు కూడా వేయొచ్చు కదా. ప్రజలకు సేవ చేయాలంటే ఏ విధంగానైనా చేయొచ్చు.
తెలంగాణ ప్రజలు ఎక్కడ సమస్య ఎదుర్కొంటే అడిగి పోవాలి. తెలంగాణ ప్రజలు కేసీఆర్ నిన్ను ఉండు నువ్వు ముఖ్యమంత్రి అని చెప్పిరా, దళితులు ముఖ్యమంత్రి చేస్తాను నువ్వు ముఖ్యమంత్రి కాలేదా అంటే ప్రజలు చెప్తేనే చేస్తావా ఏంది? కత్తి వేరే కొరికి ఇస్తే యుద్ధం నేను చేయాలంటే పోయినసారి మరి కత్తి నీకే ఇచ్చారు కదా, కత్తి నీకే ఇచ్చిరుగా, ఏం ఏం పడేసినావు మరి, ఏం పడేసినావు ఏం పడేసినావు అని షేపు తెదినా చేయి, లేకపోతే గదే ఫామ్లో పడుకొని నిమ్మలంగా ఉండు అంతే.
అవును, కాతిరికి ఏం పొడిచిందన్న?
కత్తి నాకు వేరే వాళ్ళకి ఇచ్చి యుద్ధం నన్ను చేయమంటే అంటే యుద్ధం చేయకు, ఎవరు ఏమన్నారు, కేటీఆర్ చేయకను, నువ్వు చేయకు, ఇక ఎవరు చేయకుర్రి, యుద్ధమే చేయకురు, అసలు యుద్ధ రంగంలో ఉండొద్దు, ఇంట్లో వండుకోరు.